Hi friends, good morning, welcome back to it's me Mohini YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడే కనుక నా ఛానల్ని మీరు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సో greeshu అయితే స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. సో నేను అందుకోసం కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని ఇప్పుడైతే వీడియో చేద్దామని అయితే కూర్చున్నాను. సో నేను ఇప్పుడు వీడియో చేయబోయే టాపిక్ ఏంటంటే autism. మీది ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది, తమ్నేల్ చూసి మీరు వీడియో ఓపెన్ చేసి ఉంటారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో autism, సో ఇప్పుడు autism ఎలా ఉందంటే ఫ్రెండ్స్, ఒక అంటువ్యాధిలా అయితే స్ప్రెడ్ అయిపోతుంది. మనకు ఒకప్పుడు అంటువ్యాధులు స్ప్రెడ్ అయ్యాయి కదా, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, చాలా ఎక్కువ మందికి. అలా ఈ autism అయితే పిల్లలందరికీ కూడా, చాలామంది పిల్లలకి ఇప్పుడు 32 చిల్డ్రన్లో ఒక చిల్డ్రన్కి అయితే autism అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. 6 మిలియన్ చిల్డ్రన్కి అయితే ADHD అయితే ఉంది. సో ఇది చూసైనా మన పేరెంట్స్ అయితే ఇకనైనా మేల్కోవాలని నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకప్పుడు 1980లో 10,000 చిల్డ్రన్కి ఒక్కరికి మాత్రమే autism ఉండేది, చూసారు కదా. అదే మనకి 1980 to 2000 వచ్చేసరికి 150 చిల్డ్రన్లో ఒక చిల్డ్రన్కి autism వచ్చేసింది. 10,000 నుంచి 150కి పడిపోయింది, చూసారు కదా ఫ్రెండ్స్. మనకు 2000 నుంచి 2010కి వచ్చేసరికి 65 మెంబర్స్, 65 చిల్డ్రన్స్లో ఒక చిల్డ్రన్కి అయితే autism వచ్చింది. 2015కి వస్తే 45లో ఒకరికి, ఇంకా 2024 30లో ఒకరికి, అలా ఉందన్నమాట autism. భయంకరంగా ఉంది, పేరెంట్స్ని అయితే భయపెడుతుంది. అసలు పిల్లల కనాలంటేనే పేరెంట్స్ భయపడిపోతున్నారు. అందుకే కొంచెం మరీ ఏజ్ అయిపోయాక పిల్లల్ని కనకండమ్మా, ఎందుకంటే మనకు ఉన్న ఆ సామర్థ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది ఏజ్ పెరిగే కొద్దీ. కొంచెం సరైన ఏజ్లోనే కొంచెం బేబీస్ని అయితే ప్లాన్ చేసుకోండి మన హెల్త్ ఇష్యూస్ని బట్టి. సో ఇప్పుడు మనకి ఎలా ఉందంటే 2032 వచ్చేసరికి ఎలా ఉంటుందంటే autism ఇద్దరిలో ఒకరికైతే వచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని కనకపోవడమే బెటర్, ఎందుకంటే కని ఈ బాధలు పడడం కన్నా ప్రశాంతంగా ఉంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే, నా ఒపీనియను. సో దీని గురించి మన పేరెంట్స్ ఇకనైనా, పేరెంట్స్ నేను కూడా ఒక autism కిడ్ పేరెంట్గా నేను కూడా ఇకనైనా ఈ రోజు నుంచి, ఇకనైనా కాదు ఈ రోజు నుంచి ఒక పట్టు అయితే పడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే అవ్వదు, మన కిడ్లో మార్పు రావాలి, మన కిడ్డు కొంతలో కొంతైనా అన్నీ తెలుసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి, సెల్ఫ్గా ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి. కొంత నార్మల్ కిడ్స్తో కంపేర్ చేసి కాకుండా కొంతైనా, వాళ్ళంతా కాకపోయినా కొంత, వాళ్ళు ఎంత ఉంటే మన పిల్లలు ఎంత ఏమాత్రమైనా కొంతైనా ఉండి కొంచెం మన, సో వాళ్ళ మార్పు రావాలంటే ముందుగా మన పేరెంట్సే గట్టిగా పట్టు అయితే పట్టాలి. సో నేను కూడా ఆ పట్టే పడదాం అనుకుంటున్నాను. ఇలా అయితే రోజులు అలా వెళ్ళిపోతున్నాయి. ఏదో యాక్టివిటీ చేయించామా, ఏదో తిన్నామా, ఆడామా, ఉన్నామా, పడుకున్నామా అంటే రోజులైతే వెళ్ళిపోతున్నాయి. సో ఇలా అయితే అవ్వదు. మన కిడ్లో మార్పు రావాలంటే ఫస్ట్ మన పేరెంట్స్లోనే మార్పు రావాలి. సో మన పేరెంట్స్ చాలామంది కిడ్డే ప్రాబ్లం, వీడొక ప్రాబ్లం అయిపోయాడు రా బాబు అని అనుకుంటాం. మీరే కాదు, నేను కూడా ఒక autistic కిడ్ పేరెంట్గా నన్ను ఇన్వాల్వ్ చేసుకుని మన గురించి మీ గురించి అయితే చెప్తున్నాను అనుకుంటాం. కానీ వాడు ప్రాబ్లం కాదు మనకు, తన ప్రాబ్లం కాదు, తనకి ప్రాబ్లం ఉంది. సో తన ప్రాబ్లం మనం సాల్వ్ చేయడానికి మన వంతు మనం ఎలా ఆలోచించాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం ఫుడ్ విషయానికి అయితే వద్దాం ఫ్రెండ్స్. అసలు ఆ పిల్లలకి మనం ఏం ఫుడ్ పెడుతున్నాం? ఎప్పుడైనా ఓకే, నార్మల్ కిడ్స్కైనా పెట్టకూడదు అసలు. ఇంకా మనం autistic కిడ్స్కి వస్తే వాళ్ళ గట్ హెల్త్ చూసుకోవాలి కదా. గట్ హెల్త్ అంటే జీర్ణ వ్యవస్థ అనమాట. వాళ్ళకి అసలు మంచి ఫుడ్ పెట్టాలన్నమాట. ఇప్పుడు మార్నింగ్ లేస్తుంది. సో తనకి ఏం పెట్టాలి ఫస్ట్? ఏదైనా మంచిగా మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి ఫైబర్ ఫుడ్, ఏదైనా ఉడకబెట్టిన శనగలు, రాగి జావా, సీడ్స్ పౌడరు అన్ని, బాదాము, ఇలా వాల్నట్స్ అని, ఇలా డైలీ అదొక యాక్టివిటీ లాగా మన డైలీ రొటీన్లా అయిపోవాలి. వాళ్ళకి చేస్తూనే ఉండాలన్నమాట. వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసమైనా, వాళ్ళ హెల్త్, గట్ హెల్త్ కోసమైనా, అప్పుడు వాళ్ళ బిహేవియర్ ఇష్యూస్ అయితే రావన్నమాట. సో లంచ్కి డైలీ కాదు, మనకి వీలైనప్పుడైనా లంచ్ మిల్లెట్స్, పప్పు, ఇలా మిల్లెట్స్, కొంచెం మిల్లెట్స్ పెడుతూ ఉంటే వాళ్ళకి అది డైజెస్ట్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. రైస్లో అయితే కొంచెం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మిల్లెట్స్ అయినా అప్పుడప్పుడు పెడుతుంటే వాటిలో ఫైబర్ ఉంటుంది, డైజెస్ట్ సిస్టమ్ బాగుంటుంది, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఈవినింగ్ అనేసరికి స్నాక్స్, ఇంకా చెప్పాను కదా చాలా అసలు లేస్ అని, కుర్కురేలని, ఐస్ క్రీములని ఎప్పుడైనా పర్వాలేదు, మనము తినొచ్చు, మన పిల్లలు తినొచ్చు, అప్పుడప్పుడు తినొచ్చు. తినకుండా ఏం ఉండిపో, ఎప్పుడు పోతామో తెలీదు, తినకుండా ఏం చేస్తాం. కాకపోతే అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఓకే. మరి డైలీ ఐస్ క్రీమ్లని, చాక్లెట్లని, లేస్ అని, కుర్కురేలని, ఆ చాట్ అని, ఇంకా చాట్ బల్ దగ్గరికి వెళ్తే <clears throat> నాకు అసలు పానీపూరి అని, ఇంకా రోడ్ సైడ్ అయితే అసలు తినబుద్ధి అయ్యేది ఫ్రెండ్స్. ఆ కాలువల పక్కన ఉంటే నాకు ఇంకా మామూలుగా అయితే ఓకే, అయినా అసలు ఆ పానీపూరి, ఆ వాటర్ అప్పుడు తినేదాన్ని. తర్వాత నేను మెల్లగా స్టాప్ అయితే చేస్తాను అనమాట ఈ పానీపూరీలు, చాట్లు, ఈ సమోసాలు. కానీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ తినకపోతే ఏదో అయిపోద్ది అనమాట. సో వీక్లీ వన్స్ అలా తింటూ ఉంటాం. సో మన కిడ్స్ కోసం, ఓకే కిడ్స్ కోసం చెప్పాలి కదా. సో వాళ్ళకి లంచ్కి మిల్లెట్స్, దాల్, వెజిటబుల్స్, కాలీఫ్లవర్, స్నాక్స్గా కుకుంబరు, క్యారెట్, బీట్రూట్ జ్యూసెస్, ఇలాంటివన్నీ పెడుతూ ఉంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. మన కిడ్లో డెవలప్మెంట్స్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి మనం ఎంత హెల్తీగా ఫుడ్ పెడితే వాళ్ళ డెవలప్మెంట్ కొంచెం కొంచెం అయితే బాగా డెవలప్ అవుతారు అనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఇంకా యాక్టివిటీస్కి వస్తే వాళ్ళని నైట్ అయితే ఎర్లీగా పడుకుని పెట్టేయాలి. ఎర్లీగా పడుకోబెడితే మార్నింగ్ 5:30 6కైనా లేస్తారు. ఇప్పుడు greeshu అలానే పడుకుంటుంది, నైట్ 8కి పడుకుని పోతుంది, మార్నింగ్ 5 కోడి కూడా లేగదు, అప్పుడు లేచిపోద్ది అనమాట greeshu. సో 5కి లేచి తనకి డైలీ రొటీన్ యాక్టివిటీస్ అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. హాయ్, గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటే రోజు ఓహో ఇది గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి. ఆ టైంలో మనం ఫ్రెష్ అప్ చేసి యాక్టివిటీ కూర్చోబెడితే ఆ టైంలో వాళ్ళ బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. సో మనం చెప్పే యాక్టివిటీని వాళ్ళు ఇంట్రెస్ట్గా అయితే నేర్చుకుంటారు ఫ్రెండ్స్. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటారు, మన బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, యాక్టివిటీ అయితే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. సో డైలీ అయితే ఇలా అయితే మనం యాక్టివిటీ చేస్తే చాలా మంచిది. ఇంకా వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు డిపెండెంట్, వాళ్ళ పనులు వాళ్ళు ఏం చేసుకోలేరు. సో ఇవి కూడా మనం ఇక నా గట్టిగా పట్టుపట్టి నేర్పాలి. నేను అంటే <coughs> మన కిడ్స్ ఎలా అంటే <coughs> ఎక్స్క్యూజ్ మీ, మనం నేర్పినా కూడా వాళ్ళు నేర్చుకోవడానికి అయితే సహకరించరు యాక్చువల్గా కొందరు పిల్లలు. అందులో మా greeshu కూడా ఉంది. మనం నార్మల్గా చేస్తే అస్సలు నేర్చుకోదు, ఆడుతూ పాడుతూ ప్యాంట్ వేసుకో, డ్రెస్సులు వేసుకో, సరిగ్గా వేసుకోనంటది, పారిపోతుంది అలా అనమాట. ఆ డ్రెస్ వేసుకో, ప్యాంట్ వేసుకో అనేసి ఇంకా తనతోనే వేయించి షూ వేయించుకోవడం, తినడం మనం ఇక్కడ పట్టుకుంటేనే ఇలా తింటది. చెప్పాను కదా తనకి ఫైన్ మోటార్ కూడా కొంచెం వీక్. సో మనం వాళ్ళని ఇండిపెండెంట్గా అయితే మార్చాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నార్మల్ కిడ్స్తో పోలిస్తే వీళ్ళు అసలు ఏమీ నేర్చుకోలేరు కాబట్టి మనం కొంతలో కొంతైనా వీళ్ళని ఇండిపెండెంట్గా మార్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఫస్ట్ థింగ్ అయితే. సో వీళ్ళ కోసం అయితే మనం ఒక టైం టేబుల్ అయితేనే వేసుకోవాలి. ఎందుకంటే థెరపీస్ అంటే మనం లాంగ్ ఇంకా అయితే ఇప్పించలేం కదా. సో మనమే ఇంట్లో ఒక థెరపీ సెంటర్ లాగా అయితే మారిపోవాలన్నమాట వాళ్ళ కోసం.
సో ఒక టైం టేబుల్ అయితే వేసుకొని ఈరోజు ఓటీ చేయించాలి, ఈరోజు బీటీ చేయించాలి, ఈరోజు కొంచెం స్పీచ్ చెప్పాలి ఒక 1 అవర్, ఈరోజు స్పెషల్ ఎడ్యుకేషన్ చేయించాలి. అలా మనం ఒక టైం టేబుల్ వేసుకుంటేనే మనకు ఒక ఐడియా వస్తుంది. ఏదో చేతికి దొరికింది ఏదో యాక్టివిటీ చేయించడం కాకుండా. సో నేను కూడా అలా మారుదామని మీకు చెప్తున్నాను. నేను కూడా ఇలా ఒక టైం టేబుల్ వేసుకుని greeshu కోసం ఇప్పుడు greeshuకి 8 వచ్చింది, ఒక 10 ఇయర్స్కైనా తనకు కొంచెం తెలిసి మనలో ఉండి కొంచెం ఇండిపెండెంట్గా మారి మన కిడ్స్ కొంచెం చెప్పాను కదా, కొంచెం ఇండిపెండెంట్గా మారి నార్మల్ కిడ్స్తో కంపేర్ చేసుకున్న కాకపోయినా కొంతలో కొంతైనా మారితే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా నెక్స్ట్ అసలు ఈ autism ఎలా పెరిగిపోతుందంటే అసలు దీనికి కారణం ఏంటో తెలియట్లేదు. మనమే మనలో మనుషుల్లో ముందు మార్పు రావాలి. మనం తినే తిండో తెలియట్లేదు, మనం పీల్చే గాలో తెలియట్లేదు, లేకపోతే మన ఈ వాతావరణమో తెలియట్లేదు, అసలు ఏంటనేది తెలియట్లేదు. సో ఇంకా మనలోనే మార్పు రావాలి. మంచి ఫుడ్ పెట్టాలి, అవుట్ సైడ్ ఫుడ్ మానేయాలి. అవుట్ సైడ్ ఫుడ్ ఎలా ఉందంటే చాలా ఘోరంగా అయితే ఉంది ఫ్రెండ్స్, మానేయాలి, చాలా తక్కువ తినాలి. అసలు ఇంకా ఎలా ఉందంటే ఇంట్లో వండుకొని ప్రశాంతంగా తినడం మంచిది అనిపిస్తూ ఉంటుంది. అలా ఉంది. పరిశుభ్రత అయితే అస్సలు లేదు, శుభ్రత లేదు బయట ఫుడ్ అయితే మాత్రం. మానాలి మరి కష్టపడైనా. సో మనలోనే మార్పు రావాలి. ప్రతి ఒక్కరిలో మార్పు వస్తేనే ఈ సొసైటీలో అయితే మార్పు వస్తుంది. ఒకరు మారితే అయిపోదు. సో అందరూ ఒకరికొకరు అందరూ మారితేనే సమాజం బాగుంటుంది. పిల్లల్లో అసలు ఈ ఆటిజానికి కారణం ఏంటో తెలియట్లేదు, దీనికి ఒక మందు లేదు, ఏమీ లేదు. వచ్చేది ఇంకా రావడమే, మనం భరించడమే అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇది ఈరోజు నా వ్లాగ్. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఓకే.